మనలో అంటే రాసుడే కాదు, మంచి మంచి పాటలు కూడా రాసేటోళ్ళు ఉన్నారు మన దాంట్లో. మాదిగ జాతి అంటేనే అట్లుంటది. గట్టిగా ఒకసారి మరొకసారి చప్పట్లు అన్న. Thank you, ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మా నరేందర్ అన్నకి మరొకసారి ధన్యవాదాలు. ఎందుకంటే మన జాతిని ఎప్పుడు ముందుకు నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఎందుకంటే మీరు పెద్ద పెద్ద వాళ్ళు, మేము ఇప్పుడే చిన్న మొలకలం అన్నమాట. మమ్మల్ని కూడా మీరు చూసుకోవాలి. Thank you అన్న. అంబవాడలో వెలిగే వేగు చుక్కరా, అది వేల ఏండ్ల జాతికే వెలుగునిచ్చెరా. మేఘాల్లో మెరుపొకటి మెరిసినాదిరా, అది అంబేద్కరుడై భువినా వెలిగినాదిరా. అమ్మ ఒడిలోనే ఎత్తినవు బిగి పిడికిలి నువ్వు, అవమానపు రక్కసిపై అడుగులేసినవు, ఈ అణిచివేతనెదిరించి గెలిచి నిలిచినవు. అంబేద్కర్ అందుకో వందనమయ్యా, మా వెలివాడల ఉదయించే సూర్యుడవయ్యా. వందనమయ్యా, మా వెలివాడల ఉదయించే సూర్యుడవయ్యా. నువ్వు ఎగిసె పోరు కెరటం కోరావు కొత్త సమాజం, నువ్వు ఎగిసె పోరు కెరటం కోరాడు కొత్త సమాజం, నువ్వు ఎగిసె పోరు కెరటం కోరావు కొత్త సమాజం, ఎగిసె పోరు కెరటం కోరాడు కొత్త సమాజం. రాజ్యాంగ నిర్మాత రమణీయం నీ చరిత, అంబేద్కర్ అందుకో వందనమయ్యా, మా వెలివాడల ఉదయించే సూర్యుడవయ్యా. అంబేద్కర్ అందుకో వందనమయ్యా, మా వెలివాడల ఉదయించే సూర్యుడవయ్యా. అగ్రవర్ణ అహంకార ఆధిపత్యము, అడుగడుగున అణిచివేత అవమానము, ఆ భావన పసి మనసును గాయపరిచన, ఈ వ్యత్యాసపు వ్యవస్థపై విసుగు చెందిన నాడు మానవత్వమన్నది ఎవరికున్నది? మనువాదం మనిషిని ఏలుతున్నది. ఈ కుల మతాలను ఎదిరించి కలిసి మెలిసి బ్రతకమన్నా. అంబేద్కర్ అందుకో వందనమయ్యా, మా వెలివాడల ఉదయించే సూర్యుడవయ్యా. అంబేద్కర్ అందుకో వందనమయ్యా, వెలివాడల ఉదయించే సూర్యుడవయ్యా.
నడి వీధిలో నిలబెట్టిన బొమ్మ కాదురా, అది నీకు మనకు స్ఫూర్తి నింపే మార్గం కదరా. బడుగులకు బహుజనులకు బలము తానురా, భావితరాలకు గొప్పగా విప్పి చెప్పరా. నడవాలి మనం అంబేద్కరుడి మార్గం, సాధించాలి బరాబరి మన రాజ్యము, వర్ధిల్లాలి అంబేద్కరు ఆలోచన విధానం. వందనమయ్యా మా వెలివాడ అంబేద్కర్ అందుకో వందనమయ్యా, మా వెలివాడల ఉదయించే సూర్యుడవయ్యా. అంబేద్కర్ అందుకో వందనమయ్యా, మా బహుజనుల వెలిసిన సూర్యుడవయ్యా. అంబేద్కర్ అందుకో వందనమయ్యా, మా వెలివాడల ఉదయించే సూర్యుడవయ్యా. నువ్వు ఎగిస పోరు కెరటం కోరావు కొత్త సమాజం, నువ్వు ఎగిస పోరు కెరటం కోరావు కొత్త సమాజం, నువ్వు ఎగిస పోరు కెరటం కోరావు కొత్త సమాజం.
పోరు కెరటం పోరాడు కొత్త సమాజం.
రాజ్యాంగ నిర్మాత రమణీయం నీ చరిత అంబేద్కర్ అందుకో వందనమయ్యా, మా వెలివాడల ఉదయిన సూర్యుడవయ్యా. అంబేద్కర్ అందుకో వందనమయ్యా, మా వెలివాడల ఉదయిన సూర్యుడవయ్యా. మా వెలివాడల వెలిగిన సూర్యుడవయ్యా, మా వెలివాడల వెలిగించిన సూర్యుడవయ్యా. జై భీమ్. Thank you.